మేష రాశి ఏరీస్ మార్చి 24, 2025 దినఫలాలు. పంచాంగం తిథి కృష్ణపక్ష చతుర్దశి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. యోగం శివయోగం. కరణం శకుని కరణం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు. యమగండం మధ్యాహ్నం 10:30 నుండి 12 గంటలు వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటలు నుండి 12:50 వరకు. రాశి ఫలాలు. ఆర్థికం. మేష రాశి వారికి ఈ రోజు ఆర్థికపరంగా అనుకూలంగా ఉంటుంది. ఇల్లు లేదా స్థిరాస్తి కొనుగోలులో పెట్టుబడి పెడితే మంచి రాబడి వచ్చే అవకాశం ఉంది. కొత్త ఆదాయ మార్గాలు అందుబాటులోకి రావచ్చు. వ్యాపారాలలో లాభాలు పొందే అవకాశం ఉంది. ఖర్చులను సమర్థవంతంగా నియంత్రించగలుగుతారు. పెట్టుబడులకు అనుకూలమైన సమయం. కుటుంబంలో శుభవాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. ఈ రోజు మీ కుటుంబంలోకి కొత్త అతిథి రాక సూచించబడింది. పిల్లల విజయాలు ఆనందాన్ని కలిగిస్తాయి. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ పెద్దల ఆశీర్వాదం లభించవచ్చు. కుటుంబ కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. అలసట, ఒత్తిడి తగ్గించుకోవడానికి విశ్రాంతి అవసరం. పౌష్టికాహారం తీసుకోవడం ద్వారా శరీర శక్తి పెరుగుతుంది. తేలికపాటి వ్యాయామం, యోగం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. వృత్తి రంగంలో కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. మీ ప్రతిభను చూపించడానికి ఇది మంచి సమయం. పై అధికారుల నుంచి ప్రోత్సాహం లభించవచ్చు. సహచరులతో మంచి అనుబంధం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభదాయకమైన ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. నూతన వ్యాపార ప్రాజెక్టులు ప్రారంభించేందుకు అనుకూల సమయం. విద్య. విద్యార్థులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి శుభ సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త విషయాలను నేర్చుకునే ఆసక్తి పెరుగుతుంది. గురువుల నుంచి మార్గదర్శనం లభించవచ్చు. శుభ సూచనలు. సోమవారం అనగా శివుడిని పూజించడానికి అనుకూలమైన రోజు. తెలుపు లేదా లేత నీలం రంగు వస్త్రాలు ధరించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. పాలు, పెరుగు వంటి పౌష్టికాహార పదార్థాలను దానం చేయడం శుభఫలితాలు అందించవచ్చు.
ముగింపు. ఈ రోజు మేష రాశి వారికి ఆర్థిక, వృత్తి, ఆరోగ్య, విద్యా రంగాలలో అనుకూల ఫలితాలు లభించనున్నాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరమైనప్పటికీ సమర్థవంతమైన చర్యలతో సమస్యలను అధిగమించవచ్చు. ధైర్యంగా ముందుకు సాగితే విజయాలు లభిస్తాయి.